అంజలి గోను. మీకు ధన్యవాదాలు. అంజలి దేగొను జయ దుర్గా, వందనమిదియే గైకొనుమా, ఆశీర్వాదమున సంగుమా, చేసే పూజలు అందుమా, అంజలి దేగొను జయ దుర్గా. సూర్యచంద్రులు అగ్నిహోత్రుడు మూడు కన్నులై అలరించంగా, సూర్యచంద్రులు అగ్నిహోత్రుడు మూడు కన్నులై అలరించంగా, శ్రీహరి బ్రహ్మలే అర్చకులవగా, శ్రీహరి బ్రహ్మలే అర్చకులవగా, వాణీ రమలే సేవకులవగా, అంజలి దేగును జయ దుర్గా, వందనమిదియే గైకొనుమా. లీలా లీలా మానుస శాంతి రూపివై దర్శన భాగ్యమునీయగరావే. లీలా మానుష శాంతి రూపివై దర్శన భాగ్యమునీయగరావే. కమనీయమగు నీ రూపమును, కమనీయమగు నీ రూపమును కాంచిన చాలును జన్మము ధన్యము, అంజలి దేగొను జయ దుర్గా. ఎంత వేడినా ఎంత పిలచినా ఇసుమంతైనను దయరాదా. ఎంత వేడినా ఎంత పిలచినా ఇసుమంతైనను దయరాదా. మౌనము వీడి మమతను చూపి, మౌనము వీడి మమతను చూపి, కరుణతో నీ దరి చేర్చుమా, అంజలి దేగొను జయ దుర్గా, వందనమిదియే గైకొనుమా, అంజలి దేగొను జయ దుర్గా. ఆశీర్వాదమున సంగుమా, ఆశీర్వాదమున సంగుమా, చేసే పూజలు అందుమా, అంజలి దేగొను జయ దుర్గా, వందనమిది గై కొనుమా.